నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ఈరోజు నా ఛానల్లో సాఫ్ట్ సిల్క్ డోలా సిల్క్ శారీస్ అనేది పోస్టింగ్ చేస్తున్నానండి. ఆషాఢం ప్లస్ శ్రావణ మాసం ఆఫర్స్ డోలా సిల్క్ సాఫ్ట్ శారీస్. ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న మోడల్స్లో డోలా సిల్క్స్ ఒకటండి. డోలా సిల్క్స్ కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇస్తున్నాడండి శారీకి. ఎవరైనా సరే మా ఛానల్లో 1000 రూపీస్ అబోవ్ పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఆడవాళ్ళకి ప్రీతికరమైన నల్ల పూసల హ్యాండ్మేడ్వి గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. రిటర్న్ గిఫ్ట్ అది. నా పర్సనల్గా మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చేతే నేను హ్యాండ్మేడ్ చేయించి పర్సనల్గా మీ ఇంటికి నేను కొరియర్ చేయటం అనేది జరుగుతుందండి. కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి ఈ డోలా సిల్క్ శారీస్లో. ఆఫర్ శారీస్లో క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ శారీకి మొత్తం చెక్స్ వచ్చి డిజైన్ వచ్చిందండి. ఇదేమో ఈ శారీకి కూడా టోటల్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసి brinjal colour, all over design, blue colour, running blouse. Next saree వచ్చేసి మెరూన్ కలర్, కింద gold colour border, running blouse, blue colour, running blouse. Quality అయితే నెంబర్ వన్ అండి. ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న మోడల్స్లో డోలా సిల్క్ శారీస్ ఒకటి. ఈ డోలా సిల్క్ శారీస్ కూడా టోటల్ ఆల్ ఓవర్ డిజైన్ ఇస్తాడండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. క్లాత్ కూడా స్మూత్గా వస్తుంది. Please like, share and subscribe.